Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెదేపా janasena bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ అభిమానులు కార్యకర్తల మధ్య నామినేషన్ పత్రాలను సూళ్లూరుపేట ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు.
ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాపై నమ్మకం ఉంచి సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నా పేరు ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగురవేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు మన జాతీయ అధ్యక్షులు, janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బ్రదర్ మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒకసారి లోగోలు డౌన్ చేయండి అందరూ.
నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే మా మామగారు తులసిరత్నం గారు కానీ, స్థానిక నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ పాత కార్యకర్తలు, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ బడుగు బలహీన వర్గాల కోసమే చాలా పాటుపడ్డారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తూ, వాళ్ళందరి అడుగుజాడల్లో నడుస్తూ, వాళ్ళందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలన్నీ అందరికీ అందేలా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధికి ఇటు సంక్షేమానికి రెండు వైపులా సమానంగా నడిపిస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తాను.
విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొని 10 కాలాల పాటు కలిసే విధంగా అభ్యుదయం కాకుండా 2 రూపాయల కిలో బియ్యం అయినా రైతులకు అప్పట్లో 50 రూపాయల హార్స్ పవర్ కనెక్షన్కి రైతులకి విద్యుత్ ఇవ్వడం కానీ, ఈ విధంగా పక్కా గృహాల నిర్మాణం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అత్యున్నతమైన భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సేవ చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాలు జరిగిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు శూన్యం, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్తాడు, మాటలకే పరిమితం. ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి ఉక్కు పాదంతో అణిచివేసిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. ఎంతో మందిని వెనుకబడిన వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ పొట్టన పెట్టుకున్న చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. ఇప్పుడు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఏదో రౌడీయిజం, గుండాయుధంతో గెలవాలని కొంతమంది అధికారులను తొత్తులుగా పెట్టుకొని గెలవాలనే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అధికారులకు కూడా మేమందరూ చెప్పేది ఒకటే, ఈ 5 సంవత్సరాలు ఆయన యొక్క పరిపాలనలో మీరు ఆయన చెప్పినట్టు చేశారు. కనీసం నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు కట్టుబడి ఈ ఎన్నికలు సజావుగా జరిగేదానికి ఏదైతే ఎన్నికల విధులు నిర్వర్తిస్తున్న అధికారులందరూ కూడా సహకరించాలని, ప్రజల పక్షాన నిలబడి సహకరించాలని కూడా ఈ సందర్భంగా కూడా కోరుకుంటూ భారీ ఎత్తున అదేవిధంగా మొట్టమొదటిసారి డాక్టర్గా ఉండి ఈ యొక్క ఎన్నికలు ఎంతో అనుభవం కలిగిన కుటుంబం నెలవల సుబ్రహ్మణ్యం గారు గతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనుభవం, రాజకీయాల్లో ఏదైతే బలహీన వర్గాల యొక్క సంక్షేమం కోసం, బలహీన వర్గాల యొక్క ఆశీస్సులు.